Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. మనము హాయిగా సోషల్ మీడియాలో టైం స్పెండ్ చేస్తున్నామంటే కారణం మన ఇండియన్ ఆర్మీ. ఆపరేషన్ సింధూర్లో వాళ్ళందరూ కూడా చాలా సక్సెస్ అవ్వాలి, సేఫ్గా ఉండాలి అని ప్రతి క్షణం మనం కోరుకుందాము. ఒక 10 డేస్గా ఫుల్ బిజీ ఉన్నానండి. ఎట్లా అంటే Organising, Decluttering ఇవన్నీ చేస్తూ ఉన్నా. దానికి తోడు చిన్న చిన్న పనులు చేయించుకుంటున్నాను ఇంట్లో. సో వర్కర్స్ వచ్చి వెళ్తారు, ఆ తర్వాత మెస్ అంతా కూడా క్లీన్ చేయాలి కదా, అండ్ ఇంట్లో పని చేసుకోవాలి, ఇట్లాగే సరిపోతుంది నాకు. అండ్ that summer holidays కాబట్టి చాలా లీజర్గా చేసుకుంటున్నాను. సిద్ధు ఏమో విజయవాడలో ఉన్నాడు, మా హస్బెండ్ ఏమో వర్క్లో ఉంటారు. <laughs> ఇంకా నాకు ఏం పని ఉంటుంది, హాయిగా నాకు కావాల్సినవన్నీ చేసుకుంటున్నాను అనమాట ఇంట్లో. సిద్ధు వచ్చేసరికి ఈ పనులన్నీ కంప్లీట్ చేసేయాలి అని పెట్టుకున్నాను. అందుకని ఒక చిన్న బ్రేక్ తీసుకొని మళ్ళీ వ్లాగింగ్ స్టార్ట్ చేశా. మీరందరూ కూడా హాలిడేస్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఫస్ట్ థింగ్ సమ్మర్ అంటే మ్యాంగోస్. ఆంధ్రాలో ఉండే వాళ్ళకి చక్కగా రసం మామిడికాయలు వస్తాయి. మాకు ఆ ఛాన్స్ లేదు కానీ బంగినపల్లితోటి సరిపెట్టుకుంటున్నాము. నేను ఈ 1 వీక్గా ఏం చేశానంటే ఇల్లంతా కూడా బాగా డీప్ క్లీన్ చేసుకోవాల్సినవన్నీ చేసుకున్నా. అంటే లైక్ మన రూమ్ కార్నర్స్ అన్నీ కూడా ఈ మార్బుల్ ఫ్లోర్స్ అనుకోండి కొంచెం బ్లాక్గా అయిపోతూ ఉంటాయి కదా ఓవర్ the time. So అదంతా కూడా కొద్దిగా ఈ సిఫ్ లేకపోతే ఏదోటి సోప్ అలాంటివి అప్లై చేసి బ్రష్ కొట్టేసి సో అలా నీట్గా క్లీన్ చేసుకోవటం. ఏంటంటే ఇవన్నీ కూడా ఎప్పుడన్నా ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ఒక 3-4 మంత్స్ అట్లా నీట్గా మెయింటైన్ చేసేసుకోవచ్చు తర్వాత. అలాంటి పనులన్నీ పెట్టుకున్నా అనమాట సమ్మర్లో నేను. అండ్ Kitchen మొత్తం కూడా Decluttter చేసేసాను. మాకు ఇక్కడ సాల్ట్ వాటర్, గ్రౌండ్ వాటర్ కాబట్టి అవన్నీ కూడా బ్లాక్ డాట్స్ పడిపోతూ ఉంటాయి. పాత గిన్నెలన్నీ కూడా అలాంటివి తీసేసాను. దట్టు ఇక్కడ సముద్రపు గాలి అని అంటారు కదా, ఆ ఇంపాక్ట్ అయితే కొంచెం ఉంటుంది. సో ఆ గిన్నెలు త్వరగా పాడైపోతాయి, అసలు షైన్ ఉండవన్నమాట. అసలు మరీ పాడైపోయినాయి అన్నవన్నీ తీసేసాను. నెక్స్ట్ ఏమో ఎలక్ట్రీషియన్ వచ్చి ఇక్కడ పెండెంట్ లైట్ ఫిక్స్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా నేను కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేస్తాను. ఎందుకంటే ఒకేసారి సెట్ చేసినవి చూపిస్తే కొంచెం మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, ఇలా వర్క్ జరిగేటప్పుడు కాకుండా. సిద్ధు రూమ్లో అండ్ కిచెన్లో పెయింట్ చేపిస్తున్నాను. పెయింటర్ షేడ్ కార్డ్ ఇచ్చారు, అయితే జస్ట్ ఊరికే చూస్తున్నా. బట్ నా మైండ్లో ఏంటంటే సేమ్ కలరే వేయించేద్దాము అని అనిపించింది. సిద్ధుని అడిగితే కొంచెం కలర్ చేంజ్ కావాలి అని అన్నాడు. ఇందులో ఏషియన్ పెయింట్ రాయల్లో బస్రా పర్ల్ అని ఉందన్నమాట, అది వేయించాము. అది వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మా వాల్ కన్నా కూడా ఒక షేడ్ డార్కర్ ఉంటుంది. అంటే మాది వచ్చేసరికి ఏంటంటే క్రీమ్ కలర్లో అనిపిస్తుంది, క్రీమ్ కలర్లో లైటెస్ట్. బస్రా పర్ల్ అనేది ఏంటంటే వైట్ కొంచెం సపోటా లైటెస్ట్ సపోటా కలర్ అనుకోవచ్చు అనమాట. అసలు మనకు తెలియని కూడా తెలియదు అది. అంటే లైక్ పింకిష్ పర్ల్ అది ఉంటుంది చూసారా, కొంచెం ఆ షేడ్లో వస్తుంది. అది మన కెమెరాలో కూడా తెలీదు అన్లెస్ మనం ఆ వాల్ని డైరెక్ట్గా చూస్తే తప్ప. ఇది ఆల్మోస్ట్ లైక్ క్రీమ్ వైట్ ఆ షేడ్స్లో వస్తుంది కాబట్టి లైట్ని బాగా రిఫ్లెక్ట్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఏం చేస్తా అంటే బాత్రూమ్కి గ్రౌటింగ్ చేపిస్తానండి. ఈ గ్రౌటింగ్ అనేది ఖచ్చితంగా నేను 2 ఇయర్స్కి ఒకసారి చేపిస్తాను. బాత్రూమ్స్ నీట్గా ఉంటాయి ఫస్ట్ థింగ్. అండ్ ఇంకొకటి ఏంటంటే వాటర్ సీపేజ్ అనేది ఉండదు. వాటర్ సీపేజ్ వలన టైల్స్ అదంతా కూడా మన ఫ్లోర్ నానిపోయి, ఒకవేళ మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామనుకోండి, గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళ రూఫ్కి ప్రాబ్లం అవుతుంది. అంటే ఓవర్ the time, వెంటనే కాదు, ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లో కాదు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే మన టైల్స్ కూడా కదిలిపోతాయి. అంటే ఒకటి పైకి ఒకటి కిందకు వస్తాయి కదా కొన్ని సంవత్సరాలు అయ్యాక, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అసలు నేనైతే ఏం చేస్తున్నానంటే ఫస్ట్లో స్టార్టింగ్లో ఇలా గ్రౌటింగ్ చేస్తారని నాకు తెలియక వైట్ సిమెంట్ తెచ్చుకొని నేనే ఆ చిన్న చిన్న డెంట్స్ అన్నీ కూడా పూడ్చుకుంటూ ఉండేదాన్ని. It used to be difficult అనమాట స్టార్టింగ్లో. అంటే మనకి ఏదో అప్లై చేస్తాం చేతితోటి, కానీ దాన్ని లెవెల్ చేయాలంటే కొంచెం కష్టం కదా. సో అవన్నీ కూడా స్టార్టింగ్లో నేను చేసుకునేదాన్ని. ఓవర్ the time ఏంటంటే మనకి ఇలా చేస్తారు అని తెలిసి ఇంకా అలా చేపించేసుకుంటున్నాను. అండ్ మన టైల్స్ ఏ కలర్ అయితే ఉన్నాయో దానికి మ్యాచింగ్ కలర్స్ దొరుకుతాయి. సో వైట్ సిమెంట్లో అంటే ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఏదో ఉంటుంది కదా, సో దాంట్లో కొంచెం టింట్ మిక్స్ చేసేసి చక్కగా మొత్తం గ్రౌటింగ్ చేసేస్తారు. దానివలన బాత్రూమ్స్ చాలా నీట్గా ఉంటాయి. ఇంట్లో వర్క్ జరుగుతుంటే నేనేమో జస్ట్ సింపుల్గా మామిడికాయ పప్పు అండ్ బీన్స్ ఫ్రై చేసేస్తున్నా. ప్రీ కట్ వెజ్జెస్ వలన ఇది ఒక అడ్వాంటేజ్ అండి. చక్కగా అప్పటికప్పుడు అలా స్టీమ్ చేసేసుకొని ఫ్రై చేసేస్తే అయిపోయింది కూర 5 నిమిషాల్లో. మెయిన్ డోర్ దగ్గర కూడా బాగా ఈ చేతులు మరకలు అవన్నీ పడిపోయాయి అనమాట. అసలు చూడటానికి బాగాలేదని అక్కడ కూడా వేయించాను. చెప్పాను కదండి, అవసరమైన చోట వరకే నేను వేయించుకున్నాను అనమాట పెయింటింగ్స్. సిద్ధు రూమ్ బాగా డర్టీగా ఉంది అదొకటి. అండ్ కిచెన్ కూడా ఏంటంటే గారెలు నవి టప్ప టప్ప అని పేలుతూ ఉంటాయి అనమాట ఒక్కొక్కసారి. ఆ నూనె చిందులన్నీ రూఫ్ మీద పడ్డాయి చాలాసార్లు, ఆ మార్క్స్ అన్నీ ఉండిపోయినాయి. లేదంటే అదర్వైజ్ కిచెన్ కూడా చాలా నీట్గానే ఉంది. అందుకని కిచెన్ అండ్ సిద్ధు రూమ్ వేయించాను. ఇంకా మిగతా బెడ్రూమ్స్ ఎందుకు వేయించలేదు అని అంటే it will take lot of time. నాకు 1 వీక్ పైనే పడుతుంది కదా, ఎంత చిన్న అపార్ట్మెంట్ అయినా సరే. ఇప్పుడు మనకి మినిమం 10 డేస్ అనేది కావాలి పెయింట్ వేయించాలి అని అంటే. రూఫ్కి వేయాలి, వాల్స్కి వేయాలి. సో నాకు అందులో ఏంటంటే పడదనమాట, ఎలర్జీ ఉంది. నేను స్మెల్కి ఎంత సెన్సిటివ్ అంటే సిద్ధు రూమ్ పెయింట్ చేయించిన 3 డేస్ తర్వాత కూడా నాకు లైట్గా స్మెల్ అనేది తెలుస్తుంది. మా హస్బెండ్కి అయితే అసలు అది ఆయన స్మెల్ కూడా నోటీస్ చేయట్లేదంట, నాకేం పెద్ద రావట్లేదు అంటున్నారు. కానీ నాకు మాత్రం కొన్ని కొన్ని స్మెల్స్ ఉంటాయి కదా, అది ఎంత తక్కువ ఉన్నా సరే నేను నోటీస్ చేశాను అని అంటే ఖచ్చితంగా I'm allergic to that smell అనమాట. అంత సెన్సిటివ్గా ఉంటాను నేను. సో అందుకని చెప్పి అన్ని రూమ్స్ పెట్టుకోలేదు. పైగా నెక్స్ట్ వీక్ ఏమో ఈ డోర్ Painting ఉంది, అది ఎనామిల్ పెయింట్ వేస్తారు కదా, దాని గురించే నేను ఇప్పుడు ఎలా చెయ్యాలి అని చెప్పి ఎన్ని స్ట్రాటజీలు వేసుకుంటున్నానో, ఇట్లా చేస్తే ఎలా ఉంటుంది, అలా చేస్తే ఎలా ఉంటుంది అని. సో ఫైనల్లీ నేను ఒకటి ఫిక్స్ అయ్యా, సిద్ధు రూమ్లో బ్యాక్ సైడ్ పెయింట్ వేయించుకోకుండా మిగతావన్నీ వేయించేసేద్దాము, అది ఫుల్గా డ్రై అయిపోయినాయి ఇవన్నీ అన్నప్పుడు ఆ రూమ్ వేయించుకోవచ్చు అని. సో that మేము ఈ లోపు ఆ రూమ్లో పడుకోవచ్చు కదా. ఎందుకంటే ఇలాంటివన్నీ థాట్స్ వస్తూ ఉంటాయి, ఎలా చేయాలి ఏంటి అని చెప్పి. స్మెల్ అలర్జీ ఉన్న వాళ్ళకి మాత్రము ఈ పెయింట్స్ తోటి చాలా ప్రాబ్లం ఉంటుంది. కిచెన్ని Decluttter చేసేటప్పుడు ఒక చిన్న ఐడియా వచ్చింది నాకు. ఈ పార్చ్మెంట్ పేపర్ బాక్స్ ఉంది కదా, దానికి మధ్యలో వాళ్ళు స్లిట్ లాగా ఇవ్వలేదు. అంటే మామూలుగా మన రోల్లో ఆ పేపర్ ఎండ్ ఉంటుంది కదా, అది బయటకు వస్తుంది. సో that మనం ఎంత కావాలంటే అంత ఆ రోల్ బాక్స్లోనే ఉంటుంది, బయట నుంచి మనం కట్ చేసుకోవచ్చు. దీనికి అలా ఇవ్వాల, వాళ్ళు ఏంటంటే మామూలుగా క్లోజ్డ్ బాక్స్ లాగా ఇచ్చేసారు. సో ప్రస్తుతం అంటే ఎప్పుడైనా వాడుతుంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అందుకని నేను ఏం చేశానంటే చక్కగా అటొక 1 ఇంచ్ ఇటొక 1 ఇంచ్ వదిలేసేసి మధ్యలో స్లిట్ చేశాను. స్లిట్ చేస్తే చక్కగా ఆ పేపర్ని అందులో పెట్టేసామనుకోండి, కావాల్సినంత బయటికి తీసుకోవచ్చు, కట్ చేసేసి మళ్ళీ అలాగే ఉంచేయచ్చు దాన్ని. అండ్ ఆ ఎండ్ ఈ ఎండ్ ఉన్నాయి కదా, ఆ రెండు కావాలంటే కొంచెం చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని ఆ పేపర్ని రోల్ చేసుకుంటూ ఉండొచ్చు. అది నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తా మీకు. సో ఈ హ్యాక్ నాకు బాగా యూజ్ అనిపించింది. కొన్ని కొన్ని బాక్సెస్కి ఏంటంటే ఈ స్లిట్ అనేది ఇవ్వరు వాళ్ళు, అలాంటి వాటికి ఇది చాలా బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నా, అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఈ బాల్కనీ స్పేస్ని ఎప్పటి నుంచో కూడా ఏదో ఒకటి లైక్ డెకరేట్ చేద్దాము, లేకపోతే ఫ్లోరింగ్ ఏదైనా మార్పిద్దామా అని చెప్పి చాలా అనుకున్నాను. ఫ్లోరింగ్ మార్పించడము అంటే నాకు అది పని అవుతుంది అండ్ కాస్ట్తో కూడా కూడుకుంది. వాషింగ్ మిషన్ కదిలించాలి, ఇదంతా చాలా మెస్సీ అయిపోతుంది అనమాట. పాలిష్ పెట్టించాలి అని అంటే ఈ చిన్న ప్లేస్ వరకు ఎవరు రారు.
యాక్చువల్గా మీకు ఫస్ట్ ఒకటి చెప్పాలండి, ఆ బ్రౌన్ మార్క్స్ అన్నీ కూడా అవి నేను పాడు చేసినవే, మట్టి వలన అవ్వలేదు అది. ఒకసారి ఏమైందంటే వాషింగ్ మిషన్ అక్కడ ఫిక్స్ చేసే ముందు నీట్గా వాష్ చేసేద్దాము అని చెప్పి యాసిడ్ వేసాను. మార్బుల్స్ మీద యాసిడ్ ఎప్పుడు కూడా వేయొద్దు, చూసారు కదా నా ఫ్లోర్ పాడైనట్టే అవుతుంది. ఇది ఇంతకుముందు ఆల్రెడీ నేను చెప్పానండి వీడియోలో, కాకపోతే కొత్త వాళ్ళు యాడ్ అవుతారు, లేకపోతే ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటారు కదా, చక్కగా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి మళ్ళీ షేర్ చేస్తున్నాను.
హార్పిక్తోనో లేకపోతే ఏదైనా Kitchen క్లీనర్తోనో ఫ్లోర్ క్లీన్ చేయండి, కానీ మట్టి అయితే ఇలా మాత్రం నాలాగా పిచ్చి పని చేయొద్దు, యాసిడ్ అస్సలు వేయొద్దు. దాని వలన అసలు నీట్గా ఉండే బాల్కనీ ఎట్లా బ్రౌన్ అయిపోయిందో చూడండి. అది ఓవర్ the time పట్టేస్తుంది అనమాట, మార్బుల్ ఆ మట్టి కలర్ ఉంటుంది కదా, అది పట్టేస్తుంది. మేము రెగ్యులర్గా ఊడుస్తాం, క్లీన్ చేస్తాం, కానీ ఆ కలర్ అనేది పోవట్లేదు. సో నేను దాన్ని కవరప్ చేశాను అనమాట. ఎలా చేశాను అనేది కమింగ్ వీడియోలో చూపిస్తా. ఫస్ట్ అక్కడక్కడ ర్యాండమ్గా మన కోలం స్టిక్కర్స్ ఉంటాయి కదా, ముగ్గు స్టిక్కర్స్ అంటారు, అవి అంటించేద్దాము అని అనుకుంటే అది ఎందుకో సెట్ కాదేమో, బాగుండదేమో అనిపించింది. అండ్ బార్డర్స్ ట్రై చేశాను, బార్డర్స్ కూడా పెట్టడానికి చూసా, అవి కూడా అంత సెట్ అవ్వలేదు. సరే అందుకని చెప్పి నేను గ్రాస్ మ్యాట్ ఐడియా అయితే వచ్చింది నాకు, ఎందుకంటే ఒక గ్రాస్ మ్యాట్ ఉంది కదా. సో ఆ గ్రాస్ మ్యాట్ ఎలా సెట్ చేశాను, దాని క్లీనింగ్ ఎలా ఉండబోతుంది అనేది తప్పకుండా నేను వీడియోలో షేర్ చేస్తాను మీకు. బాల్కనీ కోసం ఏమన్నా దొరికితే తీసుకొద్దాము అని చెప్పి బయటికి వెళ్ళాను అనమాట. అంటే ముగ్గు స్టిక్కర్లు అనుకున్నా కదా, అవి కానీ బార్డర్స్ కానీ ఏమన్నా దొరుకుతాయేమో అని చెప్పి వెళ్ళాను. నాకు ఇక్కడ క్యూట్ లిటిల్ బుద్ధ స్టాచ్యూ కనిపించింది. ఇది ఎంతో గెస్ చేయండి, అసలు ఎంత అఫోర్డబుల్ ప్రైస్కి వచ్చిందంటే నాకు 150 రూపీస్. చాలా బాగుంది అసలు, కళ్ళు కూడా చాలా కళగా అనిపించింది చూడగానే. ఏదో 150 రూపీస్ ఏదో ఫేస్ ఎలా పడితే అట్లా అలా లేదండి, చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ కొంచెం బాగుంటాయి అన్నమాట సామాన్లు, అవి డిఫరెంట్వి తీసుకొస్తారు వాళ్ళు. ఇది వచ్చేసరికి ముగలివాకంలో మురుగన్ స్టోర్, అదొకటి. అండ్ నెక్స్ట్ స్వాతి వెజల్స్ కూడా వెళ్ళాను. ఈ రెండు ప్లేసెస్లో ఎక్కువగా నేను స్టీల్ సామాన్లు అవి తీసుకుంటాను అనమాట. అంటే ఇంతకుముందు నా బ్రాస్ ఐటమ్స్, ఇంట్లో ఉన్న స్టీల్ సామాన్లు మోస్ట్లీ ఇక్కడ కొన్నవి, కొన్ని కొన్నేమో సెరోనా స్టోర్ పోరూరులో తీసుకుంటూ ఉంటా. ఇలా లోకల్ షాప్స్లో అడ్వాంటేజ్ ఏంటంటే మాకు చాలా యునీక్గా ఉండేవి, మన పాతకాలంవి, చిన్నప్పుడివి, డిఫరెంట్గా, అంటే మనం రెగ్యులర్గా ఈ ఆన్లైన్లోనో లేకపోతే సూపర్ మార్కెట్స్లోనో అలా చూసేవి కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉన్నవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ స్టీల్, ప్లాస్టిక్, సిరామిక్ అలా ఒకటని కాకుండా చాలా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి. మనకు అసలు ఏవి చిన్న ఇండస్ట్రీ పెద్ద ఇండస్ట్రీ కూడా తెలియదు అనమాట, అన్నీ ఉంటాయి అనమాట ఈ చుట్టుపక్కల. సో అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటాయి and at the same time చాలా డిఫరెంట్ ప్రోడక్ట్స్ కూడా మనకి బయట త్వరగా కనిపించవు అనుకున్నవన్నీ మాకు ఈ చెన్నైలో కనిపిస్తాయి అనమాట. అది కూడా ఏంటంటే లైక్ డొమెస్టిక్ పర్పసే ఎక్కువ ఉంటాయి, మనం ఇంట్లో వాడుకునేది కిచెన్లోనో లేకపోతే ఇంట్లోనో, లైక్ ప్రాపర్గా లేడీస్కి ఉపయోగపడేవి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి నాకు ఈ లోకల్ షాప్స్లో.
ఈ Cast iron pan గురించి చెప్పే ముందు ఒక చిన్న గెస్ వర్క్ అండి. ఈ ప్యాన్ నేను ఏం చూసి కొనుంటాను అనేది ఆల్రెడీ మీరు నా వ్లాగ్స్ రెగ్యులర్గా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా చెప్పేస్తారు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ఇది వచ్చేసరికి బెటర్ Home వాళ్ళది Cast iron pan అనమాట, with enamel coating. Enamel coating నేను ఎందుకు చూస్ చేసుకున్నాను అంటే, first thing cast iron pans త్వరగా రస్ట్ వచ్చేస్తాయి కదా, సో అది అవాయిడ్ చేయడానికని ఎనామిల్ కోటింగ్ హెల్ప్ చేస్తుంది. ఎనామిల్ కోటింగ్ వచ్చేసరికి నాన్ టాక్సిక్ అంటారు. బట్ ఏంటంటే మన same ceramic coating, granite coating, non stick coating ఎట్లాగో ఇది కూడా అలాగే అనమాట. మనకి ప్యాన్లో ఉన్న రస్ట్ అది లీచ్ అవ్వకుండా, ఫుడ్లోకి లీచ్ అవ్వకుండా ఉండటానికని చెప్పి ఎనామిల్ కోటింగ్ అనేది హెల్ప్ చేస్తుంది. అండ్ చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి చాలా చాలా హెవీగా ఉందన్నమాట. ఆల్మోస్ట్ లైక్ 5 kgs to 6 kgs బరువు ఉంటుంది అని అనుకుంటున్నా. అండ్ ఫుడ్ పెడితే ఇంకా బరువు పెరిగిపోతుంది. సో పెద్దవాళ్ళు మాత్రం నేను అస్సలు సజెస్ట్ చేయనండి. వాళ్ళు మోయగలిగే వాళ్ళైతే ఓకే, ఎవరికైనా సరే లైక్ అమ్మో మేము మోయలేము అని అనుకునే వాళ్ళైతే అసలు మీరు కొనకండి, వీటి జోలికి కూడా వెళ్ళొద్దు. నిజంగా చాలా బరువు ఉందండి బాబు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇందులో మటన్, చికెన్, బిర్యానీ ఇవన్నీ కూడా చాలా ఈజీగా కుక్ చేసుకోవచ్చు. మనం హాఫ్ అన్ అవర్ బిర్యానీని సిమ్ చేస్తాం అనుకోండి స్టవ్ మీద. ఇది వచ్చేసరికి ఏంటంటే 10 or 15 minutes పెట్టేసుకొని స్టవ్ స్విచ్ ఆఫ్ చేస్తే అదే మగ్గిపోతుంది అనమాట. ఆ హీట్ రీటైన్ చేసుకుంటుంది కదా. సో బేసికల్లీ నేను అందుకే తీసుకున్నా. And that big size 5 litres అనమాట. 5 లీటర్స్ అంటే మనకి అప్రాక్సిమేట్లీ 4.8 kgs ఏదో వస్తుంది అనుకుంటా. నేను అది కూడా గూగుల్ సెర్చ్ చేస్తే తెలిసింది నాకు. And litres to kgs conversion అంతా నాకు ఐడియా లేదు. సో మీకు ఎవరికన్నా లైక్ ఐడియా ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పచ్చు. నాకు ఇదైతే చాలా నచ్చింది. అండ్ నేను ఇంతకుముందు Amazon solimo brand వాళ్ళది రెడ్ ప్యాన్ యూస్ చేస్తున్నాను కదా, అది కూడా ఇలాంటిదే ఎనామిల్ కోటింగ్. అందులో చక్కగా ఫ్రై కర్రీస్ అవన్నీ కూడా బాగా మగ్గిపోతాయి. అది యూస్ చేస్తున్నాను కాబట్టి నేను ఇది తీసుకున్నా. అది వచ్చేసరికి ఏంటంటే రెడ్ ప్యాన్ 1700 అట్లా పడింది అప్పుడు నాకు. ఇది వచ్చేసరికి ఏమో 3300 విత్ అంటే మనకి ఆన్ స్పాట్ అప్లైడ్ క్యూపన్స్ అని వస్తాయి. తర్వాత ఇప్పుడు గ్రేట్ సమ్మర్ సేల్ ఏదో జరుగుతుంది, అవన్నీ యాడ్ చేస్తే నాకు అంతకు వచ్చిందనమాట. ఏమైనా సరే ఇట్లా చిన్న చిన్న పనులు చేయించుకోవటం అని అంటే చాలా మెస్సీ అయిపోతుంది. ఒక్క పని అండి, ఎలక్ట్రీషియన్ వచ్చి ఒక పని చేసి వెళ్తారు, ఆ డ్రిల్ చేయగానే లేకపోతే ఏదో ఒకటి ఆ వైర్స్ కట్ చేస్తారు, అదొక చిన్న మెస్ అవుతుంది. అది క్లీన్ చేయడానికి అట్లీస్ట్ మనకేంటంటే మొత్తం అవి అన్నీ ఏరి క్లీన్ చేసి ఏదైనా పౌడర్ పడితే మాప్ చేసరికి కనీసం ఒక 10 minutes అయినా పడుతుంది. అలానే వాల్ పెయింట్ చేయించినప్పుడు, గ్రౌటింగ్ చేయించినప్పుడు ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అని, లేకపోతే ఆ రబ్బింగ్ చేసిన తర్వాత ఆ ఓల్డ్ పెయింట్ ఉంటుంది కదా, అదంతా కూడా పౌడర్ లాగా పడుతుంది. అదంతా క్లీన్ చేయాలి అని అంటే చాలా టైం పట్టిందండి నాకు. వాళ్ళేమో మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్తారనమాట పని చేసి.
ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా మొత్తం ఎక్కడక్కడ ఉంటాయి, అవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకొని క్లీన్ చేసుకునేసరికి మనకి చాలా టైం పడుతుంది. మొత్తానికి థర్స్డే తోటి ఆల్మోస్ట్ 95% కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫ్రైడే కొంచెం ఫ్రీగా ఉన్నాను అని చెప్పి ఈవినింగ్ ధూపం అది వేసుకున్నాను. కాసేపు లలిత సహస్రనామం అది వింటున్నా. ఇంకా వ్లాగ్స్ విషయానికి వస్తే మండే నుండి రెగ్యులర్గా నేను పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే ఈ 1 వీక్ కూడా చక్కగా నాకు ఇష్టమైన పని చేసుకుంటా ఉన్నా, and at the same time చాలా ఇంపార్టెంట్ కూడా Decluttering, Organising ఇవన్నీ. మనలో చాలామందికి ఇంట్లో వెజిటబుల్స్, ఫ్రూట్స్ అలాంటివి పండించుకోవటం చాలా ఇష్టం. ఎందుకంటే హార్వెస్ట్ చేసిన తర్వాత మంచి హెల్తీగా ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు కదా. అండ్ మన చేతులతో మనం పండించుకొని తింటే అదొక హ్యాపీనెస్. కానీ నా విషయానికి వస్తే నాకు పూల మొక్కలంటే చాలా చాలా ఇష్టం. అది చిన్నదైనా సరే, అంటే గడ్డి పూలైనా సరే, ఏదైనా నాకు ఎంతో ఇష్టం అనమాట. ఏమన్నా మొక్కలు పెంచుకుందాము అంటే నాకేమో ప్లేస్ లేదు. ఈ ఉన్న ప్లేస్లోనేమో సరిగ్గా సన్లైట్ రాదు కాబట్టి అన్ని మొక్కలు పెరగవు. సో టేబుల్ రోజ్, 9 o'clock flowers ఇవి ఉంటాయి కదా, ఇవైతే ఈజీగా వస్తాయి, బాగా సస్టైన్ అవుతాయి అని చెప్పి పెట్టాను నేను. పెడితే అసలు ఫ్లవరింగ్ సరిగ్గా ఉండేది కాదు. ఎప్పుడో ఒక పువ్వు వచ్చేది, అది కూడా ఆనియన్ వాటరో లేకపోతే బనానా వాటరో ఇచ్చినప్పుడు. నాకైతే ఇంకా విసుగొచ్చేసేసి నేను తీసేద్దాము అని అనుకున్నా అనమాట వీటిని. ఈ టేబుల్ రోజ్ తీసేసి వేరే ఏదైనా పెట్టేసుకుందాము, లైక్ క్రోటన్ లాగా అని. అయితే నేను మళ్ళీ ఒక్కసారి ఇలా కాదులే అని చెప్పి ఒక వీడియో చూశాను. సెర్చ్ చేస్తూ ఉన్నా యాక్చువల్లీ. అయితే కేమ్ అక్రాస్ అ వీడియో. అందులో వాళ్ళు ఏం చేశారంటే ఈ పోర్టులుకాస్కి ప్రూనింగ్ చాలా హెల్ప్ చేస్తుంది అని చెప్పారు. అంటే మనకి ఒక బ్రాంచ్ నుండి చాలా మల్టిపుల్ వస్తూ ఉంటాయి కదా, బాగా పొడవు పెరిగిపోతే వాటికంటే ఫ్లవరింగ్ ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయంట. సో వాళ్ళు ఏం చేశారు, చక్కగా ముదురు కొమ్మలు అన్నీ కట్ చేసేసి చిన్నగా పెట్టారు. That aerated soil ఉండాలి అండ్ శాండ్ ఎక్కువ ఉండాలంట దీనికి, ఎందుకంటే ఇది సక్యులెంట్ వెరైటీ. అండ్ వాటర్ కూడా తక్కువ పోయాలట. సో ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చెప్తా ఉన్నారు. అండ్ చిన్న చిన్న బ్రాంచెస్ లాగా కట్ చేసి పెట్టారు. కొన్ని రోజులకి చక్కగా దీని నుంచి మొక్క వస్తుంది. ఇలా అయితే మనకి ఫ్లవరింగ్ ఎక్కువ ఉంటుందంట. అది నాకు రీసెంట్గా ఒక వీడియోలో చూస్తే తెలిసింది. సరే లాస్ట్ ఛాన్స్ లాగా ఎటు ట్రిమ్ చేద్దాం అనుకున్నాను కదా అని చెప్పి ట్రిమ్ చేసేసి బాగా లావుగా ఉన్న ముదురు కొమ్మలు తీసుకొచ్చి చిన్న చిన్నవి ఒక 1.5 ఇంచ్ సైజులో కట్ చేసి పెట్టాను. సో ఇప్పుడు నేను ఇదొక పెద్ద ఛాలెంజ్ లాగా తీసుకుంటున్నాను. ఎందుకంటే టేబుల్ రోజ్ అందరికీ పెరుగుతాయి, నాకు తప్పించి. I don't know why. అసలు అమ్మకైతే చక్కగా చిన్న చిన్న టబ్స్లో వేస్తుంది కదా, చాలా బాగా వస్తాయి అన్నమాట. You can see in my old videos ఎంత బాగుంటాయో అసలు ఆ టేబుల్ రోజ్ చూస్తుంటే. అమ్మ దగ్గర వైట్, ఎల్లో, పింక్ చాలా కలర్స్ ఉన్నాయి.
That
టేబుల్ రోజ్ ఎక్కడుంటే అక్కడ చాలా కళగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అది కలర్స్ ఉన్నాయి కదా, పింక్, వైట్, ఎల్లో అవన్నీ కూడా చాలా బ్రైట్గా ఉండటం వలన చూడటానికి చాలా బాగుంటుంది. డిన్నర్లోకి లెమన్ రసం రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మా రీసెంట్ ఫేవరెట్ అయిపోయింది. విస్మై ఫుడ్ వాళ్ళ రెసిపీ యాక్చువల్లీ ఇది. ఈ రెసిపీ ఆల్రెడీ నేను ఛానల్లో షేర్ చేశాను అండి, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది చేసుకోవడం చాలా ఈజీ, వన్ పాట్ మీల్ అనమాట, టేస్టీగా కూడా ఉంటుంది. మేమేమో ఇలా రసం రైస్ పప్పు తింటుంటే <laughs> సిద్ధు చక్కగా రసం మామిడికాయ ఉంటుంది కదా, అది జ్యూస్ తీపిచ్చుకొని ఒక గిన్నెలో పెట్టి ఫోటో తీసి నాకు పంపించి ఊరిస్తున్నాడు. నాకేమో తినాలని అనిపిస్తుంది కానీ ఇంకా బంగినపల్లితోటి సరిపెట్టుకుంటున్నాము. Cast iron ప్యాన్ది లింక్ ఉంది కదా, అది కూడా డిస్క్రిప్షన్లో షేర్ చేస్తా అండి. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.